ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం మరి ఒక ఇన్స్టెంట్ రైస్ ఐటెం చూద్దాం, mushroom biryani. దీనికి కావాల్సిన పదార్థాలు: mushrooms, బంగాళదుంప, ఉల్లిపాయ, టమోటా, మూడు పచ్చిమిర్చి మరియు కొత్తిమీర. mushroom ను శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే టమోటా, ఉల్లిపాయ, బంగాళదుంప అన్నీ సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. దీన్ని తయారు చేయ విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి దానిలో రెండు స్పూన్ల ఆయిల్, ఒక biryani ఆకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అది కాస్త వేగినాక దానిలో biryani పువ్వు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, రెండు యాలుకలు, జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న mushroom కూరగాయ ముక్కలన్నిటిని ఇందులో వేసి మరి కాసేపు వేయించుకోవాలి. స్పూన్ కరివేపాకు పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. దీనిలో సరిపడా నీరు పోసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకొని బాగా ఉడకనివ్వాలి. నీళ్లు బాగా తెల్లినాక కొద్దిగా మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న biryani రైస్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. అంతేనండి, వేడి వేడి mushroom biryani ready. Thanks for watching.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.